హాయ్ అండి, welcome back to my channel Tales of Yokshith. ఈ రోజు వ్లాగ్ ఏంటి అంటే, నేను ఈ రోజు వ్లాగ్లో మీకు కొన్ని chocolates చూపిద్దాం అనుకుంటున్నాను. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ chocolates, అవి బయట కంట్రీస్లో దొరికే chocolates. మన రిలేటివ్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా బయట కంట్రీస్లో ఉంటే వాళ్ళు రాగానే మనం ఫస్ట్ అడిగేవి చాక్లెట్సే. వాళ్ళు కూడా కంపల్సరీగా chocolates అయితే తెస్తారు. సో మా అన్నయ్య అయితే అరబ్ కంట్రీ ఒమాన్లో ఉంటున్నాడు. సో తను వచ్చినప్పుడు అయితే కొన్ని chocolates తెచ్చారు. అవి ఏంటనేది వీడియోలో మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ స్టార్టింగ్ ఓపెన్ చేయగానే ఈ చాక్లెట్ డేట్స్ ఉంది ఈ ప్యాకెట్. ఇది బయట చాక్లెట్, లోపల డేట్స్, ఇంకా దాని లోపల అయితే బాదం అయితే ఉంటుంది. చాక్లెట్ అండ్ హెల్దీ కూడా అనొచ్చు. అండ్ ఇది వచ్చి Kit Kat chocolate packet. And ఇవి రాల్లా ఉంటాయి, బట్ ఇవి chocolates చూడడానికి అయితే స్టోన్స్లా కనిపిస్తాయి, బట్ ఇవి కూడా చాక్లెట్సే. అండ్ ఇంకా ఇవి వచ్చేసి మన దగ్గర స్నిక్కర్స్ ఎలాగో ఆ ఫ్లేవర్తో ఉంటాయి ఆ chocolates. లోపల పీనట్స్ ఉండి ఉంటుంది, సేమ్ స్నిక్కర్స్ లానే ఉంటుంది టేస్ట్. ఇది ఒక ప్యాకెట్ అయితే తెచ్చాడు. అండ్ ఇంకా ఇవి అయితే మిల్కీ బార్, మనకి మిల్కీ బార్ ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలా ఫుల్ మిల్క్తో ఉంటుంది, మిల్క్ ఫ్లేవర్ వస్తుంది chocolates మొత్తం. అండ్ ఇంకా ఇవి నార్మల్ చాక్లెట్సే, ఫుల్ క్రీమ్ ఉంటుంది నార్మల్ chocolates లానే. అండ్ ఇదైతే మెయిన్ అసలు kunafa chocolate. నేను kunafa chocolate తెమ్మన్నాను మా అన్నయ్యని, దుబాయ్ ఫేమస్ kunafa chocolate. మా అన్నయ్య వచ్చే ముందు రోజే చెప్పాను, తన దగ్గరలో ఉన్న స్టోర్స్లో అయితే పెద్ద kunafa chocolate లేదంట. సో అందుకని తన దగ్గరలో ఉన్న ఈ kunafa bites అయితే తెచ్చాడు. ఇవైతే డైమండ్ షేప్లో ఉన్నాయి. అండ్ ఈ ఒక్క ప్యాకెట్ థౌజండ్ రూపీస్ అంట, చాలా ప్రైస్ ఎక్కువ. సో అండ్ ఇంక ఇది వచ్చేసి నార్మల్ chocolates, ఇవి అంత ఏమీ కాదు, ఇవి నార్మల్ chocolates. ఇంకా ఇవి కూడా కాస్ట్లీ chocolates అంట. ఇవి కూడా పీనట్స్ అయి ఉంటాయి లోపల, ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవైతే టూ ప్యాకెట్స్ తీసుకొని వచ్చాడు. అండ్ ఇంకా ఇవైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షేప్స్తో ఉంటాయి chocolates. ఈ chocolates ఫుల్ క్రీమ్ ఉంటుంది, లోపలైతే ఒక బాదం ఉంటుంది. మనకి heart shape, square shape, round shape ఇలా షేప్స్ అయితే ఉంటాయి. అండ్ ఇంకా ఇది వచ్చేసి కోకోనట్ chocolates. బయటంతా కోకోనట్ ఉంటుంది, లోపల వైట్ క్రీమ్లా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది కూడా టేస్ట్. టూ ప్యాకెట్స్ వచ్చారు, ఒకటైతే రౌండ్ షేప్ అండ్ ఇంకొకటి అయితే రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది. టూ షేప్స్తో ఉంటుంది ఉన్నాయి ప్యాకెట్స్లో. ఇవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇగోండి, ఇవి టూ రౌండ్వి టూ ప్యాకెట్స్ తెచ్చాడు అండ్ స్క్వేర్వి కూడా టూ ప్యాకెట్స్ తెచ్చాడు. అండ్ ఇవి వచ్చేసి న్యూట్రెలా బిస్కెట్స్, ఇవి కూడా చాలా కాస్ట్ ఎక్కువ అంట. బయట బిస్కెట్స్తో లోపల క్రీమ్ ఉంటుంది. ఇవి మా బాబు కోసం అని తెచ్చాడు. అండ్ ఇంకా ఇవి అయితే ఇందాక చూపించాను కదా మిల్కీ బార్ టైప్ ఆ chocolates. అండ్ ఇది వచ్చి ఇంకో kunafa packet, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో తెప్పించి వాళ్ళ ఫ్యామిలీ కోసం ఇచ్చారంట, అది వాళ్ళ ఫ్రెండ్ కోసం అని తెచ్చాడు.
ఇంకా ఇవి కిట్ క్యాట్స్. నిజంగా నాకు మోస్ట్ ఫేవరెట్ ఏంటంటే కిట్ క్యాట్. చాలా బాగుంది. ఇక్కడ కిట్ క్యాట్కి అక్కడ కిట్ క్యాట్ చాలా డిఫరెన్స్ ఉంది. క్రీమ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, టేస్ట్ చాలా టేస్టీగా ఉంది. ఇవి కూడా చాలా ఫ్లేవర్స్, క్యాడ్బరీ, ఓరియో, స్ట్రాబెర్రీ, అలా ఒక ఫైవ్ టు సిక్స్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉన్నాయి కిట్ క్యాట్స్. అన్ని కిట్ క్యాట్స్ అయితే నేనే తిన్నాను. కిట్ క్యాట్స్ ఎక్కువ తెచ్చాడు, ఆ కిట్ క్యాట్స్ అన్నీ అయితే నేనే తిన్నాను. ఇవి ఈ ప్యాకెట్ వచ్చేసి టోబ్లెరోని అంట. ఫుల్ క్రీమ్ ఫుల్ క్రీమ్ ఉంటుంది. ఇవి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ అంటే ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి పిస్తా, టూ పిస్తా ప్యాకెట్స్ తెచ్చాడు, టూ కేజీస్ పిస్తా తెచ్చాడు. అండ్ ఇవి నార్మల్గా orange flavour, mango flavour, strawberry flavour అలా చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్న చాక్లెట్స్, మనకు ఆశ చాక్లెట్ ఆ టైప్లో. అండ్ ఇంక మళ్ళీ ఇవి వచ్చి స్టోన్ చాక్లెట్స్ ఇందాక చెప్పాను కదా అవే. ఇంకా ఇది ఇది మెయిన్ వాళ్ళకి చాలా యూజ్ అయ్యేది, ఎవరైనా ఫ్లైట్లో జర్నీ చేస్తుంటే యూజ్ అయ్యేది అయితే ఇది వేయింగ్ మిషన్. మనకి ఎంత వెయిట్ ఉంటుంది ఏంటనేది అయితే మిషన్లో అయితే చూసుకోవచ్చు. ట్రైన్లో అయితే మనం ఎంత లగేజ్ అయినా పట్టుకెళ్ళచ్చు, బట్ కానీ ఫ్లైట్లో జర్నీ చేసేటప్పుడు మనకి పర్ హెడ్కి సర్టన్ వెయిట్ అనేది ఉంటుంది, లిమిట్. సో ఆ వెయిట్ అనేది మనకు సరిపోతుందా లేదా అని చెప్పి ఇంటి దగ్గరే లగేజ్ మనం అన్ని సర్దుకున్నప్పుడు వెయిట్ ఎంత సరిపోతుందా లేదా అని చెక్ చేసుకొని వెళ్తారు వాళ్ళు. సో అందుకే ఇది యూజ్ చేస్తారు. అండ్ ఇది మసాజ్ గన్. మనకి ఏమైనా బాడీ పెయిన్స్ అవి ఉన్నా, ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ మనకి అది పెట్టుకొని ప్రెస్ చేస్తే వైబ్రేట్ అవుతుంది. సో ఇది నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఆల్రెడీ ఒకసారి చూసాను ఎలా యూజ్ అవుతుంది అని చెప్పి. మనకి పెయిన్ వచ్చిన దగ్గర వైబ్రేట్ అవుతుంది, సో అలా పెయిన్ తగ్గుతుందంట. సో ఇది మా పేరెంట్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి అయితే తెచ్చాడు. అండ్ ఇక నార్మల్గా విండో షాపింగ్ చేస్తున్నప్పుడు ఇలా ఛార్జింగ్ ఫ్యాన్ కనిపించిందంట, ఇది కూడా యూజ్ అవుతుంది అని చెప్పి నార్మల్గా ఫ్యాన్ తీసుకొని వచ్చాడు. అండ్ ఇక్కడికైతే హాఫ్ పార్ట్ బ్యాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. హాఫ్ పార్ట్ బ్యాగ్లో ఏమున్నాయి అన్నీ చూపించేశాను. ఇంకా నెక్స్ట్ పార్ట్లో ఏమున్నాయి అనేది చూసేద్దాము. ఇక్కడ కూడా మ్యాక్సిమం చాక్లెట్స్ ఉన్నట్టున్నాయి. అండ్ స్టార్టింగ్ అయితే ఇది Kit Kat, Kit Kat packet. ఎందుకు చెప్పాను కదా ముందు ఇందులో చాలా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయని చెప్పి. ఇది ఒక ప్యాకెట్. ఈ ప్యాకెట్లో థర్టీ పీసెస్ ఉంటాయి కిట్ క్యాట్వి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్. నిజంగా కిట్ క్యాట్ చాలా చాలా టేస్టీగా ఉంది. అన్నీ ఆ ప్యాకెట్ అంతా నేనే కంప్లీట్ చేసేసాను, అంత బాగున్నాయి. అండ్ ఇంక ఇది వచ్చేసి హెడ్ ఎక్, మనకి జండు బొమ్మ ఎలాగో అలా ఇదైతే యూజ్ అవుతుంది. ఇది కూడా తీసుకొచ్చాడు. And again Kit Kat chocolates, Kit Kats ఎక్కువ తీసుకొచ్చాడు. ఇందులో వాళ్ళ ఫ్రెండ్కి కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళ ఫ్యామిలీ కోసం అయితే పంపించారు. వాళ్ళు లీవ్కి రాలేనప్పుడు అలా పంపించుకుంటారు వాళ్ళ ఫ్యామిలీకి కొంత. సో అలా వాళ్ళ ఫ్రెండ్ కూడా పంపించినవి కొన్ని ఉన్నాయి, అందుకే డబుల్ త్రిబుల్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మైక్ అనుకుంటా, ఇది కూడా వాళ్ళ ఫ్రెండ్ they, మాది కాదు.
ఇంకా ఫైనల్గా అయితే ఇది స్పీకర్. మా మమ్మీ చెప్పి చెప్పి మరీ స్పీకర్ అయితే తెప్పించుకుంది. వాళ్ళ అంగన్వాడీలో వాళ్ళ పిల్లలకి సాంగ్స్ వినిపిద్దామని చెప్పి అయితే రైమ్స్ సాంగ్స్ ఇలాంటివి వినిపిద్దామని చెప్పి ఇది తెమ్మని అయితే చెప్పింది. సో అందుకని మా మమ్మీ కోసం ఇది తెచ్చాడు. ఇది మా మమ్మీకి చాలా యూజ్ అవుతుందని చెప్పి. అండ్ ఇంకా ఇదైతే డార్క్ చాక్లెట్ వాడి కోసం తెచ్చుకున్నాడు, మా అన్నయ్య వాడి కోసం అయితే డార్క్ చాక్లెట్ తెచ్చుకున్నాడు. అండ్ ఇంకా ఈ బ్యాగ్ అయితే గోల్డ్ జ్యువెలరీ బ్యాగ్. వాడు అక్కడ గోల్డ్ కొనుక్కున్నాడు. సో ఆ gold jewellery bag and box అయితే అందులో ఉన్నాయి. అందులో గోల్డ్ అయితే తీసేసాము. జస్ట్ ఆ బ్యాగ్లో అలా అయితే ఉన్నాయి. స్టార్టింగ్ రాగానే గోల్డ్ తీసేసాము. సో అందుకని ఎంటీ బ్యాగ్ అదైతే ఉంది. ఆ బాక్స్లో కూడా ఏమీ లేవు. ఇవైతే అవి. అండ్ ఇంకా ఇవైతే ఏవో చాక్లెట్స్ రౌండ్ రౌండ్గా ఉన్నాయి. జస్ట్ లోపల అయితే క్రీమ్ ఉంది అంతే. ఇంకా అరబ్ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు మెయిన్గా తెచ్చినవి అయితే డేట్స్. నిజంగా మనకు మంచి ఫ్రెష్ డేట్స్ అయితే దొరుకుతాయి. మా అన్నయ్య అయితే వచ్చినప్పుడు అయితే dates nearly five K G six K Gs అలా డేట్స్ తీసుకొని వచ్చాడు. ఈ టూ బాక్సెస్ డేట్స్. ఇందులో కూడా మనకి ఏ గ్రేడ్ బి గ్రేడ్ అలా ఉంటాయి. అంటే ఫ్రెష్ అప్పుడే చెట్టు నుంచి తెంపినవి, కొన్ని అయితే కొంచెం పాకం పెట్టినవి, అలా different different types of dates అయితే ఉంటాయి. సో ఇది బాక్స్ మొత్తం కూడా డేట్స్. ఇవి జస్ట్ మా ఫ్యామిలీ కోసం అయితే తెచ్చాడు, మేము తినడానికి. ఇవైతే మా కోసమని తెచ్చాడు. ఇంత బాక్స్ ఇది ఫోర్ కేజీస్ అంట డేట్స్ ఇవి. అండ్ చూసారు కదండి, ఈ ఈ స్టఫ్ అంతా అయితే మా అన్నయ్య అక్కడి నుంచి అయితే తీసుకొని వచ్చాడు. ఇన్ని రకాల చాక్లెట్స్, డేట్స్ ఇవన్నీ. ఎంత ఎన్ని చాక్లెట్స్ తెచ్చాడంటే చాలా చాక్లెట్స్ అయితే తీసుకొని వచ్చాడు. ఇవన్నీ మా ఒక్కరమే తినేయడానికి కాదు, మా రిలేటివ్స్కి మా ఫ్రెండ్స్కి ఇలా ఇవ్వడానికి. చా మేమైతే పనిచేసాము కొన్ని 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 అయితే నా కోసం అయితే నేను ఢిల్లీ తీసుకొని వచ్చేసాను. చూసారు కదండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share and subscribe. And thank you for watching. Stay tune.